జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో నరదిష్ఠి, చేతబడి, మరుగుమందు, వశీకరణం ఈ అంశాలు వృశ్చిక రాశి కలిగిన స్త్రీ పురుషులకు ఎటువంటి ప్రభావం చూపిస్తాయి, ఈ అంశాలు ఏ విధమైనటువంటి ఇబ్బందిని కలిగించేటటువంటి ప్రమాదకరమైనటువంటి ప్రభావం జరుగుతుంది, ఈ అంశాలకు తీసుకోవాల్సిన తగు జాగ్రత్తలు ఎవ ఏ విధంగా ఉన్నాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ఈ వృశ్చిక రాశి స్త్రీ పురుషులకి ముందుగా నరదిష్టి గురించి మనం పరిశీలించినట్టయితే, ఈ నరదిష్టి అనేది ఉదాహరణకి మనం ఏ విధంగా వీరికి చెప్పొచ్చు అంటే, మన నీడ ఎలాగైతే మనం ఎటు వెళ్ళినా మన ఎంపట పడుతుందో, ఎలాగైతే మనల్ని అట్టు పెట్టుకుని ఉంటుందో, మనం ఎటు వెళ్ళినా మనం ఎటు కదిలినా ఏ విధంగా అయితే దాని ప్రభావం కూడా ఎలా చూపిస్తుందో, అంతకన్నా ఎక్కువగా ఈ నరదృష్టి ప్రభావం అనేది ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఆ రాశి కలిగినటువంటి మనుషులకి నరదృష్టి ప్రభావం అనేది కిలోమీటర్ అవకాడ ఉన్నా కూడా అది వారిని వెతుక్కుంటూ వెతుక్కుంటూ వారి ఇంటి ముందుకు వచ్చి నించునేటటువంటి స్థితి ఈ రాశి కలిగినటువంటి వారికి ఉండేటటువంటి ప్రభావం. ఈ నరదిష్టి ప్రభావం వలన వీరికి ముఖ్యంగా చేసేటటువంటి బతుకుదెరువులో కానీ, చేతి దగ్గరికి వచ్చి చేజారేటటువంటి పరిస్థితులు, చేద్దామనుకున్నది ఈరోజు కాకపోతే రేపు, ఈరోజు రేపు కాకపోతే మరుసటి అనే వాయిదాలు పడే అంశాలు, కొంతమంది అయితే వ్యాపారం దగ్గర చుట్టుపక్కల వారి యొక్క దృష్టి, ఉద్యోగంలో ఏదైనా కాస్త మంచి పేరు తెచ్చుకొని కొంచెం మంచి పొజిషన్లో ఉన్నారంటే దానికి సంబంధించినటువంటి దృష్టి, అలాగే ఇంటి దగ్గర మనం ఏదన్నా బాగున్నాము, మంచిగా ఉన్నాము, అది ఏడుపే. అలాగే కొంతమంది ఏదైనా ఒక మంచి వస్త్రం కట్టుకొని నలుగురితో మాట్లాడదానికి వెళ్ళినా మన దగ్గర లేదంటే నమ్మరు. అలాగని మనకేం తక్కువ అని చెప్పి ఏడుపు కలిగేటటువంటి పరిస్థితి ఈ వృశ్చిక రాశి కలిగిన వారు స్త్రీ పురుషులు ఎందుకు మాత్రం ఎక్కువగా ఉంటుంది. వీరు ఏదన్నా ఒక నలుగురు మెచ్చుకునే విధంగా మంచి చేసినా కానీ ఆ మంచి కూడా వీరికి చెడుగానే నరదృష్టి ప్రభావంగానే వర్తిస్తుంది. కాబట్టి వీరు వీలైనంత వరకు ఈ నరదృష్టికి కాస్త దూరంగా ఉండాలి, దాని ప్రభావం వీరి మీద పడకూడదు అనుకుంటే ఏదైనా మనం ఒక విలువైనది కొనుగోలు చేసినప్పుడు, ఏదైనా మనం ఒక బలమైనటువంటి వస్తువు నలుగురు దృష్టి పడేలా మనం ఏదైనా కొన్నాము అని నలుగురు తెలిసినప్పుడు దాన్ని మన సొంత డబ్బులతో కాకుండా అరువు చేసి అప్పు చేసి కొన్నామని చెప్పుకోవటం. ఏదైనా కారు కొన్నా ఇది డబ్బులు మనం ఒక పది లక్షల కారు కొంటే మా దగ్గర ఒక యాభై వేలు కడితే తొమ్మిదిన్నర లక్షలు మేము లోన్ తెచ్చామని చెప్పుకోవటం. తర్వాత ఏదైనా ఒక మంచి వస్త్రాలు కట్టుకుంటే ఫలాని పక్కన వాడు కొనిచ్చాడని చెప్పుకోవటం. ఈ రకంగా ఒక దృష్టి ప్రభావం అనేది మీ మీద పడకోకుండా, ఆ ఎఫెక్ట్ అనేది మీ మీద పడకోకుండా మీరు నడుచుకోవటము, కొంతమేర ఏదైనా మంచి పని చేయకపోయినా ఏదన్నా లైఫ్కి సంబంధించిన విషయం మీరు గెలవాలనుకున్నప్పుడు అది ముందుగా చెప్పి చేయకోకుండా జరిగిన తర్వాత చెప్పుకోవటము. ఆ విధంగా అందరూ నా వాళ్ళే కదానని మీ మీద మీకున్నటువంటి విషయాలు మొత్తం ముందస్తుగా చెప్పుకొని దాని ఏడుపు ప్రభావం మీ మీద పడేలా చేసుకోకుండా చూసుకోవడం మంచిది. ఎందుకంటే మీకు కూడా ఉన్నవారు కానీ మీ తోటివారు కానీ మీరు చెప్పినప్పుడు బాగానే మంచిది, మీరు బాగుండాలనుకుంటారు. కానీ పక్కకి వెళ్ళిన తర్వాత ఇక మీ మీద వాడికి ఆ రోజంతా ఏడుపు ప్రభావం అధికంగా ఉంటుంది. అంతటి ప్రభావం ఈ రాశి అయినటువంటి వారు స్త్రీ పురుషుల మీద పడుతుంది కాబట్టే మీకు ఈ విషయం నేను వివరణ చెబుతుంది. కాబట్టి ఈ రకమైన కొంత జాగ్రత్తలు పాటించగలిగినట్టయితే కొంత మీకు ఆ ప్రభావం నుంచి బయటపడేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. అదే మాదిరిగా చేతబడికి సంబంధించిన ప్రయోగము ఈ రాశి కలిగిన వారికి కొంతవరకు తక్కువే అని చెప్పాలి. ఎందుకంటే ఈ వృశ్చిక రాశి కలిగిన వారికి ఈ చేతబడి ప్రయోగం అనేది కొన్ని కొన్ని సందర్భాలలో వారి మీద కొంతమంది గిట్టని వారు చేసిన వారిని ఎదురుపడి ఎదురు దెబ్బ తీయలేని మనుషులు వెనక నుండి వెన్నుపోటు తీసేటటువంటి పరిస్థితులు కలిగినటువంటి వ్యక్తులు ఏదైతే కొన్ని ప్రభావాలు, ఏదైతే కొన్ని చెడు ప్రయోగాలు చేస్తారో ఆ ప్రయోగాలు వీరి మీద జరిగినప్పటికీ దాని వలన వీరికి మానసికంగా కానీ, ఆరోగ్య పరిస్థితి పరంగా కానీ, వ్యక్తిగతమైనటువంటి ఆలోచనలు కానీ, ఎదుగుదల కానీ, ఆర్థిక స్థితులు కానీ ఇలా అన్ని తారుమారు అవుతున్నప్పటికీ కొంత వీరికి ధైర్యం అనేది అధికంగా ఉండటం వలన వీరు ఏ విషయంలో అయినా కింద పడినా భయపడేటటువంటి స్వభావాలు కాదు. ఏదైనా ప్రమాదం ఎదురొస్తున్నా కానీ ఉక్కిరి బిక్కిరి అయ్యేటటువంటి మనస్తత్వం వీరికి ఉండదు. దానికని ఏదైనా సమస్య వచ్చి దెబ్బ తగిలినప్పటికీ దాంట్లో పడి వారు కుంగిపోయి అయోమయం అవ్వకోకుండా కాస్త ఆలోచించగలిగి దాని నుంచి బయటపడగలిగేటటువంటి తత్వం వీరికి ఉంది. కాబట్టి కొంతమేర వీరికి ఎటువంటి చెడు ప్రయోగాలు జరిగినా దాని నుంచి తొందరగా వీలు అయినంత తొందరగా బయటపడేటటువంటి పరిస్థితులు, అలాగే ఏం జరుగుతుంది వారిని వారిని నిర్ధారణ చేసుకొని ఇది ఎందుకు ఇలా జరుగుతుందని తెలుసుకోగలిగినటువంటి పరిస్థితులు కొంతవరకు ఈ రాశి కలిగినటువంటి వారి జాతకులలో స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఉంటాయి. కానీ వీరికి శత్రుత్వం అనేది అధికంగా ఉంటుంది.
ఏదైనా వీరు మంచి చేసినా అది వారికి చెడుగా మారుతుంది. అలాగే బంధుమిత్రుల్లోనూ, అన్నదమ్ముల్లోనూ, దగ్గర వాళ్ళల్లోనూ కొన్ని కొన్ని సందర్భాల్లో ఎదుటివాడి సమస్యను తీర్చకపోయి వాళ్ళతో వీరు విరోధం పెట్టుకునేటటువంటి పరిస్థితుల వలన అధిక శత్రుత్వము, శత్రుశేషం ఎక్కువగా ఉండటము, ఎప్పుడు ఎక్కడ ఎవరు ఏ విధంగా నష్టం చేస్తారో తెలియనటువంటి ప్రభావం కూడా వీరికి అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ ప్రభావంలో మీరు ఎక్కువగా సమస్యలు పడకుండా ఉండాలంటే శత్రువుల్ని పెంచుకోకూడదు. తర్వాత ముక్కు ముఖ పరిచయాలు లేని వ్యక్తులతో గొడవలకి వ్యతిరేకతలు పోకూడదు. అనవసరమైనటువంటి అప్పుడప్పుడు పరిచయమైన వ్యక్తులతో ఈగో వెళ్ళటము, తొందరపడి మాట్లాడటము చేయకూడదు. కొంతమంది కుటుంబంలో ఉన్నటువంటి శత్రువులు కానీ కొంతమంది వ్యతిరేకతలు కానీ వీలైనంత వరకు కుదిరితే పోయి ఆ శత్రుత్వాన్ని తగ్గించేటటువంటి విధంగా మీరు కలుపుకొని పోవటము చాలా వరకు మంచిది. అదేవిధంగా మరుగుమందు, వశీకరణం ఈ రెండు ప్రభావాలు కూడా, మరుగుమందు అనేది చేత్తో చేసేటటువంటి ప్రక్రియ, వశీకరణం అనేది ఇది తాంత్రిక పూజలోనే ఒక కార్యం. కానీ ఈ రెండు, ఈ పైన ఉన్నటువంటి నరదిష్టి చేతబడి కన్నా ఈ రెండు ప్రభావాలే ఈ రాశి కలిగిన వారి మీద మాత్రం విపరీతమైన ప్రయత్నం చూపిస్తాయి. ఈ నరదిష్టి, ఈ చేతబడి ఏదైతే ఉందో ఈ రెండింటి కన్నా కూడా ఈ మరుగుమందు, ఈ వశీకరణం అనేది వారిని ఎప్పుడు కూడా వారి నెత్తిన కూర్చొని శనిమిత్తంలాగా ఏ సమయంలో ఎక్కడ ఎప్పుడు ఏ విధమైనటువంటి ఎఫెక్ట్ చూపిస్తుందో తెలియలేనటువంటి ప్రభావం వీటి నుంచి జరుగుతుంది. కనుక వీరికి కొంతమందికి ఈ రాశి కలిగినటువంటి వారికి ఎక్కువగా అక్రమ సంబంధ ప్రభావాలు ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే వీరు కొంచెం స్త్రీలు ఎందు కానీ పురుషులు ఎందు కానీ తొందరగా ఒకరికి అట్రాక్ట్ అయ్యేటటువంటి అవకాశం ఈ రాశి కలిగినటువంటి జాతకులు ఉంటుంది. కాబట్టి అక్రమ సంబంధాలతో కూడిన కొన్ని పరిచయాలు, అలాగే ప్రేమికుల మధ్య యువతి యువకులలో ప్రేమ, ప్రేమికుల మధ్య జరిగేటటువంటి కొన్ని పరిచయాలు, కొన్ని కొన్ని సందర్భాలలో అల్లుడి మీద కానీ కోడల మీద కానీ బంధుమిత్రుల్లో కూడా వాళ్ళ స్వప్రయోజనాలకి ఉపయోగించుకోవడానికి చేసేటటువంటి ప్రభావాలు, అంటే మరుగుమందు చేతితో పెట్టేది కానీ అవతల వారిని ఎలాగైనా మా చెప్పు చేతిలో ఉంచుకోవాలి, నాకు వశమవ్వాలి, నేను వారిని వాడుకోవాలి, వారు నాకు అనుకూలంగా మారాలని ఏదైతే చెడు బుద్ధితో చేసేటటువంటి ప్రయత్నాలు ఉన్నాయో అవి వీరు ఈజీగా అట్రాక్ట్ అవుతారు. తొందరగా వీరు ఆ సమస్యలో పడిపోయి కుటుంబం అనేది, సమాజం అనేది తెలియక భార్య మీద, పిల్లల మీద, భర్త మీద, పిల్లల మీద, తర్వాత కుటుంబ బాధ్యతల మీద తెలియక రుణాలు పెంచుకొని, అప్పులు పెంచుకొని, ధనం విచ్చలవిడిగా ఖర్చు చేసుకొని బాకీలు పాలయ్యి, అదేవిధంగా కొంతమంది తాగుడుకు అలవాటు పడి తర్వాత కొన్ని చెడు వ్యసనాల్లో పూర్తిగా మునిగిపోయి వాళ్ళని విడిచిపెట్టలేక వాళ్ళ పరువు పోతున్నా, ప్రతిష్ట పోతున్నా, ధనము పోతున్నా వాళ్ళకి అర్థం కాని స్థితిలో పడిపోయేటటువంటి ప్రయత్నము ఏదైతే ఈ వృశ్చిక రాశి కలిగిన వారు ఉన్నారో వారికి ఈ మరుగుమందు వశీకరణ ప్రభావాల వల్ల అధికంగా జరుగుతాయి. కనుక ఇందులో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటంటే, కొంత వివాహేతర సంబంధాల వల్ల కలిగిన పరిచయాలు కానీ, ప్రేమికుల వల్ల జరిగిన పరిచయాల వల్ల ఒక్కోసారి ఈ ప్రేమ వల్ల పిల్లలు పెద్దవాళ్ళ మాట కూడా వినకపోవటము, ఈ తరహా పరిస్థితులు జరుగుతున్నప్పుడు ముఖ్యంగా మనం ఎక్కడికైనా ఈ మరుగుమందు వశీకరణ ప్రభావం నుంచి వీలైనంత ఆ సమస్యలో పడకుండా ఉండాలి అన్నప్పుడు, అలాంటి వ్యక్తులతో ఏదైనా బయటికి వెళ్ళినప్పుడు వారు ఏదైనా పెట్టినా ముందుగా మనం తినకూడదు, వారు తిన్నాక తినాలి, లేదంటే తినకుండా అవాయిడ్ చేయాలి. అలాగే వారు ఏదైనా గిఫ్ట్లు కొనిచ్చినా తీసుకోవటము, వారు ఏదైనా వస్త్రాలు ఇచ్చినా అది వేసుకోవటము, లేదంటే మీ వస్త్రాలు అక్కడ విడిచిపెట్టడము, తర్వాత మీరు పూర్తిగా మీకు సంబంధించిన వివరాలు, విధానాలు, కుటుంబ సభ్యుల గురించి పూర్తిగా వాళ్ళకి తెలియపరచటము. కొంతమంది తల వెంట్రుకలు, చేతిగోర్లు, వస్త్రాలు కూడా ఇవి సేకరణిస్తుంటారు. అటువంటివి మీరు ఎక్కడ పడితే అక్కడ విడిచేటటువంటి ప్రయత్నం చేయకోకుండా వీలైనంత వరకు తగు జాగ్రత్తగా మీరు మీరు చేసుకోగలిగినట్టయితే ఈ వశీకరణ ప్రభావం నుంచి కానీ మరుగుమందు ప్రభావం నుంచి కానీ బయటపడే అవకాశం అధికంగా ఉంటుంది. ఎందుకంటే ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ ఈ బంధాలు ఏదైతే ఉన్నాయో, ఈ ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ ఇవన్నీ కూడా ఊరకనే తగులుకునే పరిస్థితులు ఎదుకు అధికంగా ఉంటాయి. కాబట్టి ఈ పరిస్థితులు తగు దూరంగా ఉండటానికి ఈ విధమైన జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. మరి కొందరికి నేను చెప్పేటటువంటి సలహా ఏమిటంటే, ఏదైనా మన కుటుంబంలో కొన్ని సమస్యలు జరుగుతున్నప్పుడు ఒక్కొక్కరికి కొంతమంది నమ్మకం ఉండకపోవచ్చు, ఒక్కొక్కరు నమ్మకపోవచ్చు. సరే, ఏదో వేరే కోణాల వల్ల జరుగుతుందని అనుకుంటారు. కానీ ఒక సమస్య జరుగుతున్నప్పుడు అది ఎందువలన జరుగుతుందని నిర్ధారణ చేసుకుంటే మీకు ఒక అనుమానం తీరుతుంది. తర్వాత ఏం చేయాలనేది కూడా మీకు క్లారిటీ వస్తుంది. అలా కొంతమంది నిర్ధారణ చేసుకోకుండా సమస్య పెరిగి పెద్దదై చివరికి కోల్పోయేదాకా ఎదురు చూస్తూ ఉంటారు. అలా కాదు, మీకు ఏదన్నా సమస్య ఉండి ఈ తరహా పరిస్థితులు ఏదన్నా మిమ్మల్ని వెంబడిస్తూ దానివల్ల ఏదన్నా బాధపడుతున్నారని మీకు అనిపిస్తే తప్పకుండా మీరు కింద కనబడుతున్నటువంటి నెంబర్లో సంప్రదించండి. మీ సమస్యకు నూటికి నూరు శాతం పదకొండు రోజుల పరిష్కారం చేయబడుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యూఎస్కి వెళ్ళాలనుకుంటారు. ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.